శివగాయత్రి వృద్ధాశ్రమంలో దుప్పట్ల పంపిణీ. జగిత్యాల జిల్లా కేంద్రంలో గల శివగాయత్రి వృద్ధాశ్రమంలో స్వర్గీయ తుమ్మ సునీల్ కుమార్ జన్మదినం సందర్భంగా వారి జ్ఞాపకార్థం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో దుప్పట్లు మరియు పండ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. జగిత్యాల లయన్స్ క్లబ్ అధ్యక్షులు ఎల్ఎన్ శ్రీ తాటిపాముల వినోద్ కుమార్, ప్రధాన కార్యదర్శి ఎల్ఎన్ వడ్లగుంట శంక్, కోశాధికారి LN Gundeti Gangadhar, charter president LN Sriramula Sudarshan మరియు సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, లయన్స్ క్లబ్ సభ్యులు దోపటి దేవదాస్, కట్ల శ్రీనివాస్, కాసారపు లక్ష్మీనారాయణ గౌడ్, శ్రీ శివగాయత్రి వృద్ధాశ్రమ నిర్వాహకులు శ్రీ రంగు రాజయ్య, ఎలిమెల్లె సత్తయ్య, గుండేటి రాజు తదితరులు పాల్గొన్నారు.
చేతిలో పెట్టుంటే.
అవ్వ.
నాయన.
గడి చూడు. గిట్టి ఏడుసుకో.
అనాథాశ్రమం జగిత్యాలలో గుట్టరాజేశుని ఆధ్వర్యంలో ఉన్నది. దానికి దయచేసి ప్రతి కుల మత భేదాలు లేకుండా అందరిది ఈ ఆశ్రమం దయచేసి సహకరించగలరు. పెళ్లి రోజు కానీ పుట్టినరోజులు కానీ ఏది అయినా ఇక్కడ చేసుకునే అవకాశం ఉన్నది. భోజనాలు కూడా ఇక్కడ పెళ్ళి అయిన వాళ్ళు కూడా ఇక్కడ భోజనాలు పెట్టి భోంచేసే అవకాశాలు కూడా ఈ మధ్యనే అయితే ఈ ఈ మధ్యనే అనాథలు అనేది బాగా పెరిగినరు. ఇంకెంతమంది వచ్చినా కానీ తీసుకోవటానికి అవకాశం ఇక్కడ కల్పిస్తున్నాము. అయితే దీనికి అందరి సహకారం అవసరము. లయన్స్ క్లబ్ వారు కూడా మంచి మంచి బ్లాంకెట్లు, ఈ ఫుడ్ కానీ అవి కానీ ఇవి కానీ ఇవ్వడం జరిగింది ఈరోజు. ఎందుకంటే చాలా సంతోషము. అసొంటి సేవలు చేసినప్పుడే మాధవ సేవనే మానవ సేవ అన్నట్టు, మా మానవ సేవనే మాధవ సేవ అని పెద్దలు చెప్పిండ్రు. దాన్ని మన అందరం కలిసి ఈ ఆశ్రమం అందరి బాధ్యతగా పెడదామని మా ఆలోచన. దయచేసి మీ అందరి సహాయ సహకారాలు ఉండవలసిన అవసరం ఉంది కాబట్టి ఈ ఈ ఉద్దేశంగా మాట్లాడడం జరిగింది.
ఆశ్రమం నెలకొల్పి మూడు సంవత్సరముల మూడు నెలలు అవుతుంది ఇవాళకి. ప్రజల సహకారం చాలా ఉంది దీనికి. ఇవాళ లయన్స్ క్లబ్ వాళ్ళు వచ్చి చెద్దర్లు మరియు బ్రెడ్ పాకెట్లు ఇవ్వడం చాలా సంతోషదాయకం. మీరు ఎప్పటికీ ఇలానే ప్రతి సంవత్సరం సంవత్సరానికి మూడు సార్లు నాలుగు సార్లు రావాలని మేము ప్రజల సహకారం చాలా ఉంది దీనికి. ప్రతి వాళ్ళు ఎక్కడైనా కానీ వాళ్ళు ఫోన్ చేసుడు, మేము మేము ఇస్తున్నామని చెప్పేసి నిన్నగా నిజామాబాద్ నుంచి వెళ్ళి ఒకరు ఫోన్ చేసి చెప్పిండ్రు, పన్నెండు వందల రూపాయలు పంపించారు నిన్న కూడా. అయితే ఎప్పటికైనా కానీ ప్రజలందరూ దయచేసి మీ మీ సహాయ సహకారాలు అందియాలని ఉంటున్నాం.
ఇట్టి మహత్తర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న శివగాయత్రి నిర్వాహకులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మా లయన్స్ క్లబ్ తరఫున వీరికి దుప్పట్లు, పళ్ళు మరియు వివిధ రకాల సౌకర్యాలు కల్పిస్తూ వారి కోసమే మేమున్నామంటూ మన రంగు రాజన్న గారికి తెలియజేస్తూ, ఇట్టి మహత్తర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఈ నిర్వాహకులకు మరియు ఇందులో పనిచేసే ప్రతి వర్కర్లకు నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ, కార్యక్రమాలు మా లయన్స్ క్లబ్ తరఫున కాకుండా నేను ఒక సాయి దినేష్ ఫౌండేషన్ ట్రస్ట్ తరఫున ఈరోజు వెయ్యి నూట పదహారులు శివగాయత్రి వారికి బహుకరిస్తున్నాను.
జగిత్యాల లయన్స్ క్లబ్ ఆఫ్ ఆధ్వర్యం లోపల ఇటీవల కాలం లోపల మేము ఎన్నో వివిధ రూపాల లోపల ఇప్పుడు కంటి ఆపరేషన్లను అయితేనేమి, ఉచిత రక్త పరీక్షలు అయితేనేమి, తర్వాత సేవా కార్యక్రమాలు అయితేనేమి, రాబో కాలంలో ఉచిత ఇది మన బ్లడ్ డొనేషన్ క్యాంప్ అయితేనేమి, ఇవి చేయడానికి మా క్లబ్ తరపున మా కార్యవర్గం ముందుండి జగిత్యాల ప్రజానీకానికి సేవలు చేయడానికి వస్తున్నాం. అలాగే ఈరోజు జ హైదరాబాద్ వాస్తవ్యులు శ్రీ తుమ్మ సునీల్ కుమార్ గారి జ్ఞాపకార్థం వారు జన్మదిన స మన అనాథ వృద్ధులకు దుప్పట్లు మరియు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేయడం జరిగింది. రాబో కాలం లోపల మరిన్ని సేవా కార్యక్రమాలతో జగిత్యాల ప్రజానీకానికి సేవ చేయడానికి లయన్స్ క్లబ్ ముందుందని మీకు తెలియజేస్తున్నాం. అయితే ఇక్కడ శివగాయత్రి వృద్ధాశ్రమం లోపల నిరుపేద వృద్ధులకు కనీస సౌకర్యాలకు గాను దాతలు దాతృత్వంతో ముందుకు వచ్చి వారి జన్మదినం, అలాగే పెళ్లి రోజు, ఇతర ఏవైనా కన్నప్పటికీ వీరికి ధన రూపేణా వస్తు రూపేణా సేవలు అందించాలని జగిత్యాల ప్రజానీకాన్ని కోరుచున్నాం. ఈ నిర్వాహకులు వారు పాపం వారి యొక్క అమూల్య సమయాన్ని కేటాయించి వీరికి సేవ చేస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అనాథ వృద్ధుల ఆశ్రమంలో ఈరోజు లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరూ వచ్చి ఇక్కడి వృద్ధులకు దుప్పట్లు, బ్రెడ్లు, పండ్లు తదితర సామాన్లు వారు అందజేయడం జరిగింది. ఇలాంటి సంస్థలు ముందుకు వచ్చినట్టుంటే వృద్ధులు అనేది వారికి భావన లేకుండా ఎంతో సంతోషంగా ఉంటారు. ఎవరిదైనా పెళ్లి రోజు కానివ్వండి, పుట్టినరోజు కానివ్వండి, ఇంకేదైనా వేడుక జరుపుకున్నప్పుడు అలాంటి వేడుకలు వీరి మధ్య చేసుకోవడం వల్ల వారు ఎంతో సంతోషిస్తారు. వారు సంతోషించడం వల్ల మన పూర్వులు కూడా వారు ఏ లోకంలో ఉన్నా వారు కూడా సంతోషిస్తారు. కాబట్టి దయచేసి జగిత్యాల పట్టణ ప్రజలు ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనవి చేస్తున్నాను. ఈ అనాథ వృద్ధుల ఆశ్రమం నిర్వాహకులకు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి కార్యక్రమాలు ఎల్లవేళలా మీరు చేయాలని, ఈ పుణ్యం ఊరికే పోదని ఈ సందర్భంగా తెలియజేస్తూ లయన్స్ క్లబ్ వారికి, ఈ కార్యక్రమ నిర్వాహకులకు, అనాథ వృద్ధుల ఆశ్రమం నిర్వాహకులకు కూడా మరొక్కసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు.